చింత చచ్చినా పుల్ల చావలేదని వెనకటికి ఒక సామెత ఉండేది. అది మాజీ మంత్రి సీదిరి అప్పలరాజుకు సరిగ్గా నప్పుతుందని టీడీపీ శ్రీకాకుళం పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ పీరికట్ల విఠలరావు దెప్పిపొడిచారు. మాజీ మంత్రి సిదిరి మీడియా సాక్షిగా చేసిన ఆరోపణలను ఆయన ఖండిస్తూ పలాసలో పాత్రికేయుల సమావేశాన్ని శుక్రవారం నిర్వహించి మాజీ మంత్రిని తూర్పారబట్టారు. ఎమ్మెల్యే భర్త గౌతు శిరీష భర్త, టీడీపీ నియోజకవర్గ సమన్వయకర్త వెంకన్న చౌదరిపై మాజీ మంత్రి అవాకులు చవాకులు మాట్లాడుతున్నారని మండిపడుతూ పచ్చి అబద్ధాలకు కేరాఫ్గా అప్పలరాజు నిలుస్తున్నారని పేర్కొన్నారు. బజారు మాటలని ఎమ్మెల్యే శిరీషను ఉద్దేశించి మాట్లాడడం సరిది కాదని హితవు పలికారు. ఎవరు బజారు మనుషులో, ఎవరి వ్యక్తిత్వం ఏంటో, ఎవరి కుటుంబం విలువలు ఏంటో ప్రజలకు బాగా తెలుసునని, గత 7 దశాబ్దాల నుంచి ప్రజలకు తెలుసని మీరు సర్టిఫై చేయాల్సిన అవసరం లేదన్నారు. రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకుని జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేస్తే అప్పలరాజు గాలివాటంగా వెలుగులోకి వచ్చారని వ్యాఖ్యానించారు. ఏడాది కిందట జరిగిన ఎన్నికల్లో అప్పలరాజు పచ్చి అబద్ధాల కోరని ప్రజలు గ్రహించి పక్కన పెట్టేశారని అన్నారు. ప్రజలు చిత్తుగా ఓడించారు అన్నప్పటికీ అప్పలరాజు ఇంకా వాస్తవాలు తెలుసుకునే పరిస్థితిలో లేరని, ఇంకా భ్రమలోనే బతుకుతున్నారన్నారు. అవినీతి గురించి ఇప్పుడు గురువింద కబుర్లు చెబుతున్నారు. అప్పలరాజు అధికారంలో ఉన్నప్పుడు పలుమార్లు వైసీపీ హయాంలో జరిగిన అవినీతిపై ప్రశ్నించామని, ఏనాడైనా సమాధానం చెప్పే ప్రయత్నం చేశారా అని ప్రశ్నించారు. కొండలను బోడిగుండులు చేయడంలో సిద్ధహస్తులు నల్లబొడ్లూరు కొండ మీ ప్రమేయం లేకుండా మీ అనుచరుడు 4 కోట్ల విలువైన ఖనిజ సంపదను దోచుకున్నాడు. మీ అనుమతి లేకుండా అంత ధైర్యంగా తీసుకెళ్లగలడా? అందులో మీకు వాటాలు లేవా? కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా మీదే. ఆ సొమ్మును కూడా మీరే తినేసి ఆ బొడ్డు ఉమాపతి కోర్టుల చుట్టూ తిరుగుతుండడం వాస్తవం కాదా? అవినీతికి ఎవరు కారకులో ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. పలాస నియోజకవర్గంలోని కొండలను బోడిగుండ్లుగా చేయడంలో అప్పలరాజు, ఆయన అనుచరులు సిద్ధహస్తులు. పర్యావరణానికి విఘాతం కలిగించడంలో ఆయన్ను మించిన వారు లేరు అని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఆయన చర్యల కారణంగా ఆవాసాలు కోల్పోయి ఉద్దాన ప్రాంతంలో ఎలుగులు స్వైర విహారం చేశామని, ఈ నేపథ్యంలో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయిన అమాయక ప్రజల కుటుంబాలకు తీరని శోకం మిగిల్చిన పాపాన్ని అప్పలరాజు మూటగట్టుకున్నారని, దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఇప్పుడు ఎదుటివారు తప్పులు చేసేశారని నిష్ఠురాలు వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంఐజీ సాక్షిగా అక్రమాలు. ఎంఐజీ లేఅవుట్కు సంబంధించి బొడ్డపాడు రైతులను మోసం చేసి వారికి చుక్కలు చూపిన సంఘటనలు ఉన్నాయి. వారి భూములకు అధిక ధరలను ఇప్పిస్తామని నమ్మబలికి కొంతమంది మీ అనుచరులను రంగంలోకి దింపి ఏజెంటుగా చేసుకుని 10% కమిషన్ తీసుకున్న సంగతి మర్చిపోయావా? ఆ సొమ్ము ఎవరి ఖాతాలోకి వెళ్లాయో ఆధారాలు ఉన్నాయి. నీవు స్వయంగా నెగోషియేట్ చేసుకుని కోట్లాది రూపాయలు అందులో కొట్టేయలేదా? జినగ లోకేశ్వరి, బొడ్డపాడు సర్పంచ్ తామడ మదన్ మోహన్తో పాటు బొడ్డపాడు గ్రామానికి చెందిన కొంతమందితో కమిటీ ఏర్పాటు చేసి మరీ రైతుల నోట్లో మట్టి కొట్టానని ఆరోపించారు. 10% విషయాన్ని రుజువు చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. నీవు చేసిన ప్రతి ఆరోపణను రుజువు చేయగలవా అని అప్పలరాజును సూటిగా ప్రశ్నించారు. నీ అనుచరుల బ్యాంకు ఖాతాలకు రైతుల నుంచి వెళ్లిన డబ్బులు వివరాలు ఆధారాలతో సహా నిరూపిస్తామని, మూల్యం చెల్లించుకునే పరిస్థితి త్వరలోనే ఉందన్నారు ఉజ్జడిమెట్ట. రామకృష్ణాపురం రెవెన్యూ పరిధిలోని ఉజ్జడిమెట్టకు సంబంధించి చరణ్ గ్రూపుతో 5 కోట్ల బేరం పెట్టుకున్నారని, అయితే ఇంతలో మావోలు లేఖలు రాస్తే వెనక్కి తగ్గిన సందర్భం లేదా అని ప్రశ్నించారు. అవినీతి మూలాల్లో నుంచి మీరు పుట్టారని సంచలన వ్యాఖ్యలు చేశారు. అన్యాయాలు, అక్రమాలు, దందాలు, దోపిడీలు అప్పలరాజు చేసి అందరూ ఆయన బాటలోనే నడుస్తున్నారు అనుకుంటున్నారేమోనని సందేహం వ్యక్తం చేశారు. మందుల మాయాజాలం. ఓ వైద్యునిగా కొంతమంది అనుచరులను బినామీలుగా పెట్టుకుని ఓ మందుల కంపెనీని సృష్టించలేదా? ఆ కంపెనీ చిరునామా ఒకటి, పనులు వేరే చోట జరగలేదా? ఉత్తరాంధ్ర వైద్యులంతా అప్పలరాజు కంపెనీకి చెందిన హర్కు కంపెనీ మందులేనే వాడాలని అప్పట్లో మంత్రిగా ఉన్న నీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ వంది మాదుగలను పంపి నీ కంపెనీ మందులనే ప్రిస్క్రిప్షన్లో రాయాలని ఒత్తిళ్లకు గురి చేసిన సందర్భాలున్నాయని ఆరోపించారు. ఎదురు తిరిగిన వారి దగ్గరకు మీ అనుచరులు పంపి హుకుం జారీ చేయించిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఎక్కడ ఆ మందులు తయారయ్యాయి? ఆ మందులకు నీ లేబుల్ ఎలా వేసుకున్నావో అందరికీ తెలుసన్నారు. ఆ మందులు ఎంత కొన్నావు, ఎంత మార్జిన్ వేసుకుని విక్రయించావో తెలుసన్నారు. పలు సందర్భాల్లో ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక టీడీపీ నాయకులపై ఆరోపణలు గుప్పిస్తూ వారిపై విషం చిమ్ముతూ విషయాన్ని పక్కదారి పట్టించిన వైనాన్ని ప్రస్తావించారు. ఆరోపణలో ఒక్కటి నిరూపించగలవా? టీడీపీ నియోజకవర్గ సమన్వయకర్త వెంకన్న చౌదరిపై మాజీ మంత్రి అప్పలరాజు చవకబారు విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. ఎద్దు ఈనిందంటే దొడ్లో కట్టెయ్యి అన్న చందాన మాజీ మంత్రి వ్యవహరిస్తున్నారని, ప్రతిసారి అల్లుడు ట్యాక్స్ అంటూ వ్యాఖ్యానించడాన్ని తప్పుబట్టారు. ఈ నియోజకవర్గంలో అత్యంత పారదర్శకంగా పాలన సాగిస్తున్న ఎమ్మెల్యే భర్తను టార్గెట్ చేసుకుని అప్రతిష్ట పాలు చేసేందుకు కుయక్తులు పన్నుతున్నారని మండిపడ్డారు. మీడియా సమావేశంలో మాజీ మంత్రి వైన్ షాపుల అంశాన్ని ప్రస్తావిస్తూ అందుకు వెంకన్న చౌదరిని ముడిపెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఆయనపై చేసిన ఆరోపణలో ఒక్కటైనా నిరూపించగలవా అని సవాల్ విసిరారు.
టీడీపీ నాయకుడు వెంకన్న చౌదరిపై చేస్తున్న ఆరోపణలో ఒక్కటి నిరూపించినా తాను నడి రోడ్డుపై గుండు కొట్టించుకోవడానికి సిద్ధంగా ఉన్నానని, లేని పక్షంలో నడి రోడ్డుపై గుండు కొట్టించుకుంటావా అని మాజీ మంత్రి అప్పలరాజుకు పీరకట్ల సవాల్ విసిరారు. గతంలో కూడా కేజీ జీడిపప్పుపై 10 రూపాయల ట్యాక్స్ అని ఆరోపణలు చేశావు. నీవు మంత్రిగా ఉన్న సమయంలో నీతో పాటు నడిచిన అనుచరుల్లో ఎంతో మంది జీడి ఉత్పత్తిదారులున్నారు. వారి నుంచైనా ఏనాడైనా వెంకన్న చౌదరి ఈ సొమ్ము తీసుకున్నారని రుజువు చేయగలిగితే నీవు చెప్పిన దానికి మేం సిద్ధమని ఆనాడే సవాల్ విసిరాం. నిరూపించగలిగావా అంటూ పీరికట్ల ప్రశ్నించారు. ఒక్కరంటే ఒక్కరితో కూడా రుజువు చేయించలేకపోయావని అన్నారు. ఎందుకంటే అందులో వాస్తవం లేదు కాబట్టి. తన రాజకీయ ఉనికిని చాటుకునేందుకు మాత్రమే నిరాధార నిందలను అప్పలరాజు వేస్తూ తన పబ్బం గడుపుకుంటున్నారన్నారు. ఆ రాష్ట్రంలో వైన్ షాపుల నిర్వహణకు నోటిఫికేషన్ పడితే ఎంతో మంది దరఖాస్తులు చేసుకున్నారని, పారదర్శకంగా వాటిని కేటాయించడం జరిగిందన్నారు. అయితే ఆ లాభాలు వీసీకి వెళ్లిపోతున్నాయని అబద్ధాలు వల్లే వేస్తున్నట్లు చెప్పారు. వ్యాపారాలు నిర్వహించే పెట్టుబడిదారులకు లాభ నష్టాలనేవి ఉంటాయని ఈ మాత్రం సోయి లేకుండా మాజీ మంత్రి వ్యాఖ్యానిస్తుండడం అత్యంత హాస్యాస్పదంగా ఉందన్నారు. గతంలో కమిషన్లకు అలవాటు పడిపోయిన వ్యక్తి కదా, 10 రూపాయలు తీసుకుంటే ఎంతొస్తుంది అంతొస్తుందని లెక్కలు వేసి మరీ చెబుతున్నారని ఎద్దేవా చేశారు. ఇదా నీ పరిణితి? 4 ఏళ్లు మంత్రిగా పనిచేశావు. సామాజిక అంశాల పట్ల అవగాహన పెంచుకొని ఉంటావనుకున్నా. ఇంకా నిరాధారమైన ఆరోపణలు చేస్తూ కాలం గడిపేస్తున్నావు. నీవు అబద్ధాలతో ప్రజలను ఓసారి నమ్మించడంలో సఫలమయ్యావు. అందుకని ప్రతిసారి ఎదుటివారిపై బురద చల్లే కార్యక్రమాలు చేస్తే బెడిసి కొడతాయి. అది ఎన్నికల్లో చవిచూశావు కూడా. మంత్రిగా పనిచేసి కూడా నియోజకవర్గానికి అప్పలరాజు వెలగబెట్టిందేం లేదు. ఆ విషయం రుజువైంది కూడా. ఓ ఎమ్మెల్యేగా గౌతు శిరీష ఏడాది కాలంలో చేసిన అభివృద్ధి పనుల్లో నీవు కొట్టుకుపోయావు. ప్రజల్లోనూ మీడియాలోనూ నీ పేరు నానుతూ ఉండాలని ఈ తరహా చిల్లర రాజకీయాలను అప్పలరాజు నమ్ముకున్నారు. అది నాలుక తాటిమట్ట, అది నాలుక లేక తాటిమట్ట అన్నట్టు అప్పలరాజు వ్యాఖ్యలున్నాయి. నోటికి ఏదొస్తే అది పేలేయడం ఆయనకొక అలవాటు. అప్పలరాజుకు మతి భ్రమించిందేమోనన్న అనుమానం వస్తుంది. రాజకీయాలను నిష్కల్మషంగా చేయాలి తప్ప నిరాధార నిందలను వేస్తే సహించేదే లేదు. నీ మాదిరిగా కమిషన్లను దండుకునే అవసరం వీసీకి ఏముందని ప్రశ్నించారు. నిజాయితీగా తన వ్యాపారాలు తాను చేసుకుంటూ సమాజానికి వీసీ కొంత ఖర్చు చేస్తున్నారని చెప్పారు. అలాగే నిండు సభల్లో చంద్రబాబుకు మతి స్థిమితం లేదని ఆసుపత్రిలో చూపించండంటూ నోరు పారేసుకుంటావు. నిన్న జరిగిన మీడియా సమావేశంలో చంద్రబాబుకు ఉపాయాలు తెలుసు, కుంభకోణాలు ఎలా చేయాలో తెలుసని వ్యాఖ్యానిస్తావా? ఓసారేమో మతి భ్రమించిందంటావు, మరోమారు ఉపాయాలు తెలుసంటావు.
నోటికి అన్నం తింటున్నావా, గడ్డిగాని ఏమైనా తింటున్నావా? ఏమి మాటలు? ఇక్కడి మతి ఎవరికి భ్రమించిందో వేరేగా చెప్పనక్కర్లేదంటూ చురకలంటించారు విఠల్. గతంలో గౌతు లచ్చన్న స్వాతంత్ర సమరయోధులు కాదని నోరు పారేసుకుని ఆయన విగ్రహాలు తొలగించేయాలని నానా యాగీ చేస్తే తెలుగు రాష్ట్రాల్లోని ఆయన అభిమానులతో పాటు మీ పార్టీ నాయకుల నుంచే వ్యతిరేకత వ్యక్తమైతే కాలు కాలిన పిల్లిలా అప్పలరాజు వెనక్కి తగ్గిన సందర్భం ఉంది. కాంగ్రెస్ పార్టీ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి స్వయంగా ఆయన జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహిస్తే, అయితే రాజశేఖర రెడ్డి కొడుకు పెట్టిన పార్టీలో ఉంటూ లచ్చన్న విగ్రహాలు తొలగించేయాలని చూడడం తీవ్ర విమర్శలకు దారి తీయలేదా? అధికారం కోల్పోయాక స్వాతంత్ర సమరయోధుడు గౌతు లచ్చన్న కుటుంబం నుంచి వచ్చిన వారు గౌరవంగా బతకాలంటూ నీతులు చెబుతావా? వారి గౌరవానికి భంగం వాటిల్లే విధంగా ఏనాడు నడుచుకోలేదని ముందు నీవు తెలుసుకో అప్పలరాజు అంటూ నిప్పులు చెరిగారు. కంకర్ లోడుకు 100 రూపాయలు, టిప్పర్కు 500అని ఆరిపుస్తున్నావు. ఏమయ్యా, ఎంఐజీ లేఅవుట్ అనేది నీ హయాంలో వచ్చింది. నిన్ను నమ్మి మధ్యతరగతి ప్రజలెవరూ కొనుగోలు చేసేందుకు ముందుకు రాలేదు. అది ప్రభుత్వ కార్యక్రమం. అక్కడకు అవసరమైన కంకరను కాంట్రాక్టర్ తీసుకువెళ్తుంటే కంకర అమ్ముకున్నామని నోరు పారేసుకుంటావా? ఎవరికి ఎవరు డబ్బులిచ్చారు? ఎలగయ్య మంత్రిగా పనిచేశావు. మరి ఇంత అవగాహన రాహిత్యమున్న వ్యక్త ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేసిందని నవ్వొస్తుంది. అక్రమ కంకర తవ్వకాలకు పాల్పడితే చర్యలు తప్పవని మా పార్టీ కార్యకర్తలపైనే కేసులు నమోదు చేశామని గుర్తు చేశారు. అరాచకాలకు కేరాఫ్ అప్పలరాజు కుటుంబమే.
అందరికీ నమస్కారం అండి. అప్పలరాజు గారికి చింత చచ్చిన పులుపు చాచినట్టు లేదు. ఎందుకంటే నిన్న ఆయన పత్రికా సమావేశం చూసిన తర్వాత ఎవరికైనా ఈ అనుమానం రాక మానదు. పచ్చి అబద్ధాలకి కేరాఫ్ అడ్రస్ అప్పలరాజు. బజారు మాటలు అని శిరీష గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. అసలు ఇందులో ఎవరు బజారు మనుషులు, ఎవరు దిగజారుడు మనుషులు, ఎవరు స్టేచర్ ఏంటో, ఎవరు వ్యక్తిత్వాలు ఏంటో, ఎవరికుండే కుటుంబ విలువలు ఏంటో ఈ నియోజకవర్గంలో గత 7 దశాబ్దాలుగా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. వాటి గురించి మీరు ప్రత్యేకించి సర్టిఫికేట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈవేళ ఏ బ్యాక్ గ్రౌండ్ పెట్టుకొని అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకొని ఇన్ని అబద్ధాలు చెప్పుకొని ఒకసారి మీరు వెలుగులోకి వచ్చారు. మీరు పచ్చి అబద్ధాల కోర్లు, మీ వల్ల ఏమీ చేత కాదని చెప్పి ప్రజలు కూడా సరైనటువంటి తీర్పు, రికార్డు స్థాయి తేడాతో మిమ్మల్ని ఓడించినా కానీ ఇంకా వాస్తవాలు తెలుసుకునే పరిస్థితుల్లో లేరు. ఇంకా భ్రమల్లోనే మీరు జీవిస్తున్నారు. ఏమండి అప్పలరాజు గారు, అసలు అవినీతి గురించి ఇంకొకరి గురించి మాట్లాడే ముందు నీ అవినీతిని అనేక సందర్భాలు మేము ప్రశ్నించాము. ఏ రోజైనా దాని మీద నువ్వు జవాబు చెప్పే ప్రయత్నం చేసావా?
ఇవాళ నల్లబొడ్లూరు కొండ నీ ప్రమేయం లేకుండా నీ అనుచరులు యథేచ్ఛగా 4 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఖనిజ సంపదని దోచుకోవడానికి ఎవరికైనా ధైర్యం ఉందండి? అంతా నీ కనుసన్నల్లోనే జరిగింది. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా మీదే. ఇవాళ ఆ బొడ్డు ఉమాపతి కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు నీ పుణ్యమా అని. ఆ అవినీతికి ఎవరు కారకులు ఈ నియోజకవర్గ ప్రజానీకానికి తెలుసు. ఇక ఎంఐజీ లేఅవుట్ బొడ్డపాడు రైతుల్ని మోసం చేసి రైతులందరినీ భ్రమింపజేసి ఎక్కడ లేని రేటు మీకు ప్రభుత్వం చేత నేను ఇప్పిస్తాను, నాకు 10% ఇచ్చేయండి అని చెప్పి నువ్వు స్వయంగా వాళ్ళతో నెగోషియేట్ చేసుకొని 2.5 కోట్ల రూపాయలు అందులో నీవు కొట్టేసినటువంటి మాట వాస్తవం కాదా? ఆ రోజు ఆ జనగా లోకేశ్వరి ద్వారా కానీ, లేకపోతే ఆ మదన్ మోహన్ అయినటువంటి బొడ్డపాడు సర్పంచ్ ద్వారా కానీ, లేకపోతే బొడ్డపాడులో కొంతమంది పెద్దల ద్వారా కానీ నీవు ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి నా 10% నాకు వసూలు చేసే బాధ్యతని మీరు తీసుకుంటేనే నేను దీనికి అంగీకరిస్తానని చెప్పి వాళ్ళతో ఒక నెగోషియేట్ చేసుకొని ఆ డబ్బులు వసూలు చేసి నీకు ఇచ్చిన మాట వాస్తవం కాదా? మేము అనేక మంది చేత ఇవాళ చెప్పిస్తాము, ఎవరైతే నీకు ఆ 10% ఇచ్చినారో వాళ్ళ చేత నేరుగా మేము చెప్పిస్తాం, ఈ రోజు మేము రుజువులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు చేయగలవా? నువ్వు చేస్తున్నటువంటి ఆరోపణల మీద నువ్వు నిలబడగలవా? నీ బ్యాంక్ ఖాతా, నీ అనుచరుల తలక బ్యాంక్ ఖాతాలకు ఎవరెవరు డబ్బులు వేసినారో కూడా మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. త్వరలో వాటన్నిటికీ నువ్వు మూల్యం చెల్లించుకునే రోజు కూడా అతి దగ్గరలో ఉందండి అప్పలరాజు గారు. అంతేకాకుండా ఇవాళ ఉజ్జినిమెట్ట చరణ్ గ్రూప్ వాళ్ళతో 5 కోట్ల రూపాయలతో నువ్వు బేరం పెట్టుకొని బేరం కుదరకపోయేసరికి వాళ్ళకి నానా యాతన పెట్టించి ఆఖరికి రైతుల నోట్లో మట్టి కొట్టడానికి నువ్వు నడుం బిగిస్తే నీకు నక్సలైట్లు లేఖలు రాసినటువంటి మాట వాస్తవం కాదా? ఇదంతా అవినీతి మూలాల నుండి నువ్వు పుట్టుకురాలేదా? అన్నిటికీ మించి ఒక డాక్టర్గా కొంతమంది వ్యక్తులతో ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ లో ఒకటిగా నువ్వు కూడా ఉండి హర్క్ అనేటువంటి ఒక మందుల కంపెనీ సృష్టించి ఆ మందులను తీసుకొచ్చి నీవు మంత్రిగా ఉన్నన్నాళ్ళు ఈ జిల్లాలో, ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో అనేక ఆసుపత్రుల దగ్గర కానీ మందుల షాపుల దగ్గర కానీ స్వయంగా హర్కు కంపెనీ మందుల్ని వాడండి, లేకపోతే కాదు అవి మాత్రమే మీరు రాయండి అని చెప్పి నీ అనుచరులకు పంపించి హుకుం జారీ చేసిన మాట వాస్తవం కాదా? ఆ మందులన్నీ నీకు ఎంత గిట్టుబాటు అయినాయి, దాని మీద ఎంత మార్జిన్ వేసుకొని నువ్వు అమ్మినావు, అందులో ఎన్ని కోట్ల రూపాయలు నువ్వు ఆర్జించినావు అనేటువంటిది నిజం కాదా? వీటన్నిటికీ మేము అనేక సందర్భాలు మేము అడిగితే సమాధానం చెప్పడం మానేసి ఎంతసేపు వెంకన్న చౌదరి మీద నువ్వు పడి ఉంటావు. ఏ వెంకన్న చౌదరి గురించి అయితే నువ్వు మాట్లాడుతున్నావో ఆ వెంకన్న చౌదరి గురించి నువ్వు చేస్తున్నటువంటి ఆరోపణల్లో ఒక్కడి చేతైనా ఏ మందు కొన్నోడి చేత కానీ, ఏ మందు షాపోడి చేత కానీ ఈ 10 రూపాయలు అనేటువంటిది ఫలానా వాడికి లంచం అని చెప్పి నువ్వు చెప్పించగలిగితే నేను నడి రోడ్డు మీద గుండు గీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ ఆరోపణలు రుజువు చేయలేకపోతే నువ్వు శాశ్వతంగా రాజకీయాల నుండి తప్పిపోతావా, లేకపోతే నడి రోడ్డు మీద నాలాగా నువ్వు గుండు గీయించుకోవడానికి సిద్ధంగా ఉన్నావా అని నేను అడుగుతున్నాను అప్పలరాజు. వెంకన్న చౌదరి అనేటువంటి ఆయన గౌతు లచ్చన్న కుటుంబంలో సభ్యుడైన తర్వాత గౌతు కుటుంబ గౌరవాన్ని నిలబెట్టడానికి ఆయన అహోరాత్రులు కష్టపడ్డాడు. గౌతు కుటుంబ ప్రతిష్టను నిలబెట్టడానికి ఆయన చేయని ప్రయత్నం అంటూ లేదు. ఇవాళ ఎన్నో సేవా కార్యక్రమాలు, Gouthu Latchanna organisation for weaker section అని చెప్పి ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి ఈ వెనుకబడిన ఈ ప్రాంతంలో అనేక ఆర్ఓ ప్లాంట్లతో పాటు క్రీడా పనిముట్లతో పాటు అనేక సేవా కార్యక్రమాల్లో ఆయన పాల్గొని గతంలో ఆనాడు శివాజీ గారు మంత్రి ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో కూడా ఈ జిల్లా మన నియోజకవర్గంలో అనేక హై స్కూల్స్ కి 5,000 బెంచీల్ని గ్లో సంస్థ ద్వారా అందించినటువంటి ఒక ఔదార్యమైనటువంటి కార్యక్రమాల్ని నువ్వు శ్లాఘించడం పోయి, నువ్వు చెప్పుకోవాల్సింది పోయి ఆయన మీద అవినీతి మరకలు అంటించాలని నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నం ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. గతంలో కూడా నువ్వు ఇదే అన్నావు, జీడిపప్పు మీద కేజీకి 10 రూపాయలు అని చెప్పి ఆ రోజు నువ్వు ఆరోపించినావు. ఏ ఒక్క వయస్సుడైనా, ఏ ఒక్క వ్యాపారస్తుడైనా, ఏ ఒక్క జీడి వ్యాపారస్తుడైనా ఈ మాట చెబితే దేనికైనా మేము సిద్ధంగా ఉన్నామని ఆ రోజే మేము నిలదీయడం జరిగింది. ఒక్కరంటే ఒక్కరి చేత ఆ మాట నువ్వు చెప్పించలేకపోయినావు, ఎందుకంటే అది నిజం కాదు కాబట్టి. ఏమండి, వైన్ వ్యాపారం అనేటువంటిది ఈ రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఎంతో మంది అంతకు ముందు వ్యాపారం చేసిన వాళ్ళు కానీ, ఇవాళ వ్యాపారం చేయాలన్నటువంటి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు కానీ వచ్చి పెట్టుబడులు పెట్టుకుని చేసుకుంటున్నటువంటి అన్ని వ్యాపారాల్లో అది కూడా ఒక భాగము. దాన్ని ఏం ప్రత్యేకంగా చూడాల్సినటువంటి అవసరం లేదు. క్యాజీ వ్యాపారం చేస్తున్నటువంటి వాడు లాభాలు వేసుకుని అమ్ముతున్నాడు, కిరాణా వ్యాపారం చేస్తున్నాడు లాభాలు వేసుకుని అమ్ముతున్నాడు, వైన్ వ్యాపారం చేసినోడు కూడా లాభాలు వేసుకుని అమ్ముతాడు. ఈ లాభాలు ఎవరికో వెళ్ళిపోతున్నాయి, నువ్వెందుకు ఆపాదిస్తావు? ఈ గతంలో గత 5 సంవత్సరాలు నువ్వు మంత్రిగా కానీ ఎమ్మెల్యేగా కానీ ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి ప్రతి వ్యాపారం మీద నువ్వు కమిషన్ తీసుకున్నావా? గొప్ప లెక్కలు చెప్తున్నావు. 10 రూపాయలు వేస్తే ఎంత వస్తుంది, ఎంత 60 కోట్లు వస్తుంది, 60 కోట్లు ముఖ్యమంత్రికి వెళ్తే 10 కోట్లు అయిపో 10,000 కోట్లు అయిపోద్దని ఇన్ని లెక్కలు చెప్తున్నావే. అంటే గతంలో నువ్వు ఈ మాదిరి తీసుకున్నావా? నీ దగ్గర నుంచి వ్యాపారస్తుల దగ్గర నుంచి అలా తీసుకున్నావా? ఒకసారి ఆలోచన చేయాలా. ఒకరి మీద ఆరోపణ చేస్తున్నప్పుడు ఆ ఆరోపణలో నిజమెంత అనేది ఒకసారి ఆలోచన చేయాలా. నువ్వు కొద్దో గొప్ప మంత్రిగా 4 సంవత్సరాలు చేసినావు కాబట్టి కొత్త గొప్ప పరిణతి చెందంటావని అనుకున్నాను తప్పితే ఇంత పచ్చి అబద్ధాలని మళ్ళీ బురజల్లే ప్రయత్నం చేస్తావని నేను అనుకోలేదు. 4 ఏళ్ల మంత్రిగా ఈ నియోజకవర్గానికి నువ్వేమీ వెలగబెట్టలేదనేది ప్రజలకి పూర్తిగా రూఢైపోయింది. శిరీష గారు గత ఏడాది కాలంలో చేస్తున్నటువంటి అభివృద్ధిలో నువ్వు కొట్టుకుపోయావు. వాటి గురించి డిఫెన్స్ లో ఇప్పుడు దాన్ని డిఫెన్స్ చేసుకోవటానికి, వాటి మీద నువ్వు మాట్లాడడానికి ఏమీ లేక నువ్వు చేస్తున్నావు. ఇవాళ కూడా వెంకన్న చౌదరి అయినటువంటి ఆయన తన స్నేహితుల ద్వారా ఇవాళ డయాలసిస్ సెంటర్ కి 5 డయాలసిస్ యూనిట్లు తీసుకొచ్చాడయ్యా. నీలాగే ఎవరి దగ్గర కమిషన్ దండుకునే అవసరం అతగాడికి లేదు. ఆ అవసరం ఏ రోజు ఆయన అటువంటి పనులు చేయలేదు. నిష్కర్షగా తన వ్యాపారం తను చేసుకుని నిజాయితీగా సంపాదించిన డబ్బుల్లో ఈ నియోజకవర్గంలో కొన్ని సేవా కార్యక్రమాలు కేటాయించడం తప్పితే నువ్వు ఎక్కడైనా ఒక రూపాయి ఏ వ్యాపారస్తుడి దగ్గర కానీ, ఏ వైన్ షాప్ వాడి దగ్గర కానీ, లేకపోతే నువ్వేదో చెప్తున్నావు చికెన్ మీద కూడా ఏదో ట్యాక్స్ అంటున్నావు, మరి ఆ చికెన్ ట్యాక్స్ నీకే తెలియాలా? ఒక్క చికెన్ కొట్టోడు చేతైనా నువ్వు అలా చెప్పిస్తే దేనికైనా నేను సిద్ధంగా ఉన్నాను రుజువు చేస్తే. నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఎందుకు ఇటువంటి పనికి మాలిన మాటలన్నీ ఆడుతూ రాజకీయాలను రాజకీయాలుగా చేయి, రాజకీయాలు రాజకీయాలుగా మాట్లాడు, అంతే తప్పితే వ్యక్తుల్ని ఏదో బురద చేసి ఒకరి మీద ఏదో నేను ఇది చేసేసి పలుచన చేసేస్తాను, రోడ్డు ఎక్కించేస్తానంటే దానికి ఎవరు సిద్ధంగా లేరు. నువ్వు ఎన్నిసార్లు ఏం మాట్లాడతావు? ఒకసారి నిండు సభలో ఏం చెప్తావు చంద్రబాబు నాయుడు గురించి? ఆ రోజు నువ్వు మంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడికి మతి స్థిమితం లేదు, హాస్పిటల్లో చూపించండి అంటావు. నేను నువ్వేం మాట్లాడుతున్నావు? చంద్రబాబు నాయుడు గారికి చాలా ఉపాయాలు తెలుసు, ఎలాగా కుంభకోణాలు చేయాలో, ఎలాగ డబ్బులు సంపాదించాలో ఆయనకి బాగా తెలుసు. అంటే ఒక దగ్గరే మతి భ్రమించిపోయిందని చెప్తావు. నువ్వు ఈ రోజేమో ఆయన గొప్ప తెలివైనోడు, చాలా ఉపాయాలు తెలుసు అని చెప్తున్నావు. ఏమైనా పొంతనుందా? నీ నోటికి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? ఏమిటా మాటలు? ఒక పక్కన గౌతు లచ్చన్న గారు స్వాతంత్ర సమరయోధుడు కాడు అని చెప్పి ఆర్టీఐ యాక్ట్ ద్వారా అప్లై చేసి ఆయన స్వతంత్ర సమరయోధుడు కాడు, ఆయన విగ్రహాలు తీసేయాలని కొన్నాళ్ళు నడుం కట్టుకుని తిరిగావు. తగిన బుద్ధి జనాలు చెప్పిన తర్వాత ఇప్పుడేమో అదే గౌతు లచ్చన్న గారు స్వాతంత్ర సమరయోధులు, అటువంటి కుటుంబం నుండి వచ్చినటువంటి వాళ్ళు గౌరవంగా బతకాలా, ఇటువంటి నీచమైన పనులు ఎవడయ్యా నీచమైన పనులు చేస్తున్నారు? అంటూ గింటూ చేసుంటే నీచమైన పనులు నువ్వు నీ కుటుంబ సభ్యులు చేసి ఉండాలా. నీ అన్నదమ్ముడు త్రినాథ్ ఎన్ని సెటిల్మెంట్లు చేయలేదు, ఎంత దోచిపెట్టలేదు నీకు? ఇది తెలియదా మార్కెట్లో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ప్రజలకి? మరి ఇక్కడ జరిగినటువంటి అనేక షాపులు ప్రారంభోత్సవాలకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా నువ్వు కానీ నీ భార్య కానీ ఆ షాపుల నుండి ఉత్తి చేతిలో బయటకు వచ్చారా? ఆఖరికి సెల్ ఫోన్ షాప్ ఓపెనింగ్ చేసినా వాడి దగ్గర ఒక 50,000 రూపాయల సెల్ ఉత్తి పుణ్యాన్ని పట్టుకెళ్ళిపోయినటువంటి అప్పలరాజు నువ్వు ఇవాళ వెంకన్న చౌదరి గురించో లేకపోతే గౌతు కుటుంబం గురించో అవినీతి గురించి మాట్లాడితే నమ్మడానికి ఈ నియోజకవర్గంలో ఎవరు సిద్ధంగా లేరయ్యా అప్పలరాజు గారు. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, ఒక నిజాయితీ కలిగినటువంటి రాజకీయాలు చేయి. ఇవాళ కాకపోతే రేపు, ఇవాళ భౌతికంగా లేకపోవచ్చు, జుట్టు జగన్ నాయకులు ఒకే ఒక టర్మ్ చేశాడు, ఇంకా జనం చెప్పుకుంటున్నారు. వాడి వ్యక్తిత్వాన్ని కాపాడుకున్నాడు, తన గతాన్ని మర్చిపోలేదు, తనకు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేశాడు. అఫ్ కోర్స్ భగవంతుడు తనకు అవకాశం ఇవ్వలేదు, కాలం గడించవచ్చు. కానీ నీలాగే ఇలాంటి నీచమైనటువంటి మాటలతోటి తప్పుడు ప్రచారాలతోటి ప్రజలను మభ్యపెట్టాలనే ప్రయత్నం ఎప్పుడు చేయలేదు. ఇటువంటి ఆలోచనల నుండి తమరు మానుకోవాలి, ఇక మీదటైనా బుద్ధి తెచ్చుకొని ప్రవర్తించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. నువ్వేదో కంకర లోడుకు 100 రూపాయలు, ట్రిప్పర్కి 500 రూపాయలను ఒక ఆరోపణ చేస్తున్నావు. ఏమయ్యా, ఎంఐజీ లేఅవుట్ అనేటువంటిది నీ హయాంలోనే వచ్చింది, నువ్వు ప్రారంభించినావు. నీ మీద కానీ ఆనాడు మీ ప్రభుత్వం మీద కానీ ఏ ఒక్కడికి నమ్మకం లేక ఒక్కడంటే ఒక్కడు ముందుకు రాలేదు. అది క్లియర్ గా ఒక ప్రభుత్వ కార్యక్రమం, ప్రభుత్వం తాలూకా లేఅవుట్ నీకు తెలుసు. ఆ ప్రభుత్వ లేఅవుట్కి అవసరమైనటువంటి కంకర ఆ కాంట్రాక్టర్ పట్టుకెళ్తుంటే ఇక్కడ ఎవడయ్యా అమ్ముకున్నాడు? ఎవరికయ్యా 100 రూపాయలు ఎవరిచ్చాడయ్యా? నువ్వు చెప్పించగలవు అక్కడ చేతనే? నేను 100 రూపాయలు ఇచ్చాను ఈ కంకర లోడికి, లేకపోతే 1000 రూపాయలు ఇచ్చాను ఈ ట్రిప్పర్ లోడికి అని ఒక్కడి చేత చెప్పించగలవా? ఆఖరికి మా కార్యకర్తల్ని మేము అర్ధరాత్రి పట్టుకొని మీరు పెరగడానికి వీలు లేదనంటే మా కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఇవాళ అయ్యా మేము అప్పులు చేసి బలు తెచ్చేసినాము, మీరు ఇలా చేస్తే ఎలాగా అంటే ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఇటువంటి మేము యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో మేము మీరు ఎలాగ దందా చేయడానికి వీలు లేదని చెప్పి మేము ఇచ్చేస్తే ఆవేదనతో మా కార్యకర్తలు ఆఖరికి మేము రోడ్డు మీద గుడ్డలు పరిచి అమ్ముకోవాలా, అలా లారీలు తెచ్చేసినాం ఏం చేయాలని చెప్పి బాధపడుతూ వెళ్ళిపోయినటువంటి సందర్భాలు మేము ఇవాళ చూస్తుంటే మేము 100 రూపాయలు కంకర అమ్ముకుంటున్నామని చెప్తున్నవే. నీకు ఎన్ని జన్మలు ఎత్తినా జరుగుతుందో ఇలాంటి అబద్ధాలు మాటలు చెప్తే తప్పు. ఇటువంటివి మాట్లాడకూడదు ఎప్పుడు కూడా. శిరీష గారు అత్యంత నిజాయితీగా తప్పు ఎవరు చేసినా తప్పే, పొరపాటును కూడా అవినీతి చేసి అడ్డుగోలుగా ఎక్కడో నా పేరు చెప్పు వసూలు చేస్తే నా దగ్గరికి రావద్దని చెప్పి సూటిగా చెప్పారు. ఆవిడ గెలిచిన 20 రోజుల్లోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ వ్యాపారులందరినీ కూడా సమాయత్తపరిచి ఇక మీదట స్వేచ్ఛగా మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, ఈ ప్రాంత అభివృద్ధికి సహకరించండి తప్పితే మిమ్మల్ని ఎవరైనా బెదిరించినా అదిరించినా ఏం చేసినా నా దృష్టికి తీసుకురండి, నా పేరు చెప్పుకుని ఎవరైనా ఇలాంటి అక్రమాలు చేస్తే వెంటనే నా దృష్టికి తీసుకురండి, స్వేచ్ఛగా వ్యాపారాలు చేయండి, మన పలాస మన బాధ్యతలు, మీరందరూ భాగస్వాములు కాయండి అని చెప్పి ఓపెన్ గా చెప్పింది అయ్యా ఒక శాసనసభ్యురాలుగా గౌతు శిరీష గారు. అడుగు ఏ వ్యాపారస్తుడికైనా చెప్తారు. ఇదే వ్యాపారస్తుల దగ్గర నీవు దోపిడీ చేసినటువంటి దోపిడీ సంగతి తెలీదా? తిథిలో అప్పుడు 70 లక్షల రూపాయలు వసూలు చేసుకుని జోబులు వేసుకొని నువ్వు వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి డబ్బులు ఇస్తానని చెప్పి వీళ్ళందరి దగ్గర కలెక్షన్ చేసినటువంటి నిజాలు తెలియవా ఎవరికి? ఇదే పివి సతీష్ను అడ్డం పెట్టుకుని నువ్వు కలెక్షన్ చేయలేదా? ఏం వరగబెట్టావు వాళ్ళకి? ఇంకా ఇలాంటి మాటలు మాలాంటి వాళ్ళ చేత మాట్లాడించుకోవడానికి ఉండి ఇలాంటి తప్పుడు మాట్లాడుతున్నావు. నీ గురించి మేము ఎప్పుడైనా మాట్లాడితే రాజకీయంగా మాట్లాడాం. 4 సంవత్సరాల మంత్రిగా నీవు నియోజకవర్గానికి ఏం సాధించావు, ఏం తెచ్చావు, ఏం అభివృద్ధి చేసినావు అని మేము అడిగినాం. వాటికి సమాధానం చెప్పకుండా అల్లు ట్యాక్స్ గిల్లు ట్యాక్స్ ఏంటి? ఒక అబద్ధం 10 సార్లు చెప్తే ప్రజలు నమ్మేస్తారని అంతే కదా నువ్వు మాటలు. దయచేసి ఇటువంటి మాటలు మానుకొని నిజాయితీ కలిగినటువంటి రాజకీయాలు చేయి, హుందాకరమైనటువంటి రాజకీయాలు చేయి. ఇవాళ జిల్లాలో నీకంటే చాలా మంది పోటుగాళ్ళు ఉన్నారు, ఎవరు మాట్లాడడం లేదు. నువ్వేదో మాట్లాడితే జగన్మోహన్ రెడ్డితో ప్రాపకం కోసం నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు ఉనికి చాటుకోవడానికి మాట్లాడుతున్నావు, మరి ఇంకేదో అంటున్నావు. నిన్న ఎన్నిపోటు దినంకి వెవ్వెత్తున వచ్చేసినారు, వేలాది మంది వచ్చేసినారు. మరి ఎన్ని వేల మంది పలాసలో వచ్చినారు నిన్న అందరూ చూశారు, ప్రజలు చూసినారు, పాత్రికేయులు చూసినారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసినారు. తమరు ఎంతమందికి ఎన్ని ఆటోల్లో తెస్తే ఎంతమంది అయినారో, ఎంతమంది స్వచ్ఛందంగా వచ్చినారో అందరికీ తెలిసినటువంటి విషయాలే.
ఆ రోజు మేము ఒక కార్యక్రమం చేస్తామనుకుంటే ముందు రోజు నుండే పోలీసుని ఇళ్ల దగ్గర కాపలా పెట్టినటువంటి మీ ప్రభుత్వం మమ్మల్ని అందరినీ నిర్బంధిస్తే ఒకరోజు కూడా రోడ్డు ఎక్కలేని పరిస్థితి. ఇవాళ మా ప్రభుత్వం ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక పార్టీ, ఒక ప్రతిపక్షం ఒక కార్యక్రమం చేస్తామనుకుంటే స్వేచ్ఛగా మిమ్మల్ని వదిలింది కాబట్టి రోడ్డు మీదకి వచ్చి మీరు మాట్లాడగలిగినారు. అంతే తప్పితే ఏదో నిర్బంధాలు చేసేస్తే మేము వచ్చేసినాం పెద్ద పోటుగలమని చెప్తున్నవే, ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ ప్రజలకు తెలుసు. దయచేసి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని సవ్యమైన రీతిలో ఎల్లు తప్పితే గౌతులచ్చన కుటుంబం గురించో వెంకన్న గురించో పదే పదే సార్లు అబద్ధాలు చెప్పేస్తే జనం ఏదో నమ్ముతారని అనుకుంటే ఇంతకంటే హీనము మరొకటి ఉండదు. వ్యాపారాలు, ఈ వ్యాపారాలకి వాళ్ళకి ఏం సంబంధం అండి? ఎవడి వ్యాపారం వాడిది, ఎవడు డబ్బు కట్టుకుని వాడు వ్యాపారం చేస్తాడు. ఒకవేళ వైన్ షాప్లో ఎవరైనా తప్పులు చేస్తే ఆ తప్పుల మీద నువ్వేం చేస్తున్నావు? ఫిర్యాదులు చేయి, దాని మీద చేయాల్సినటువంటి కార్యక్రమం, దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది, దానికి ఒక టాస్క్ ఫోర్స్ ఉంది, దానికి ఒక పోలీస్ ఉంది, ఇవన్నీ వాళ్ళ చట్టం దాని పని చేస్తుంది. ఇప్పటికే కేసులు అయితే వాళ్ళు 5-5 లక్షల రూపాయలు పెనాల్టీలు కట్టుకున్న సందర్భాలు లేవా? ఎవడో చేసినటువంటి ఏదో 10 రూపాయలు ఎక్కువ అమ్మినాడు, ఆ 10 రూపాయలు ఎక్కడికి వెళ్ళిపోతుంది నీకు తెలుసా? దయచేసి ఇటు తప్పుడు కోతలు కుయ్యొద్దు. ఒకవేళ కూస్తే ఇంకా నువ్వు దిగజారిపోతావే తప్పితే దీనివల్ల నీకు ఎలాంటి ప్రయోజనం లేదు అని చెప్పి నువ్వు హితవు పలుకుతూ, దయచేసి ఇక మీద ఇటువంటి విషయాల మీద మాట్లాడుతున్నప్పుడు కాస్త హుందాగా మాట్లాడడం అలవాటు చేసుకోండి అప్పలరాజు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.